Trump ప్రమాణ స్వీకారోత్సవం గురించి ఒక వీడియో అండ్ ఒక ఫోటో అయితే వైరల్ అవుతుంది. నేను వీడియో ప్లే చేయట్లేదు, కానీ ఫోటోని మాత్రం మీకు చూపిస్తున్నాను. trump ఆయన మతం ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ ఇక్కడ హాలీ బైబిల్ పైన నిజంగా రెస్పెక్ట్, ఎందుకంటే హాలీ బైబిల్ పైన ఆయన చేస్తూ ఇదంతా చేస్తున్నాడు. ఆ హాలీ బైబిల్ కూడా ఏదో కొత్తది అప్పటికప్పుడు తీసుకొచ్చారు అనేసి కాదు. ఆ బైబిల్ వచ్చేసి ఎప్పుడో చాలా పాతది, తీసుకొని ఇక్కడ ప్రమాణ స్వీకారంలో ఆయన పాల్గొన్నాడు. అండ్ ఇక్కడ చూడండి, when Trump was sworn in as president, it was either celebrated or criticized by our Deshi urban netizens. But did you notice the book he took the oath on? It wasn't the Constitution of the USA, it was their Holy Bible. So wouldn't you call them communal or orthodox? అర్థమైంది అనుకుంటా కదా. సో ఇక్కడ trump అక్కడి కాన్స్టిట్యూషన్ బుక్ పైన కాకుండా అక్కడి హాలీ బైబిల్ పైన, ఎందుకంటే ఆయన క్రిస్టియన్ కాబట్టి, ఆయన staunch Christian and nation first అన్న థియరీతోని, ఎలా అయితే మన భారతదేశంలో ఎస్ నేను ఈ ధర్మంలో పుట్టాను, నేను ఈ మతంలో పుట్టాను అండ్ నేను భారతీయుణ్ణి అనేసి మనమైతే ఎలా చెప్పుకుంటామో, ఎస్ ఈ దేశం పైన అంటే మాకు ధర్మం కన్నా దేశం పైన మాకు ఫస్ట్ ఇక్కడ ఇష్టం ఉంది అండ్ మా దేశాన్ని రక్షించుకోవడం మా కర్తవ్యం అనేసి మనం ఎవరైతే మాట్లాడుకుంటామో అలానే వీళ్ళ సపోర్టర్స్ కూడా అలానే ఉంటారు అనమాట. అండ్ ఈయన కూడా తన మతమే అండ్ తన దేశమే అనేసి యుఎస్ లో ఎవరు రావాలన్నా పోవాలన్నా కూడా యుఎస్ కి సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ పాటించాలి అండ్ ఇక్కడ మతాన్ని మాత్రమే మేము అవలంబిస్తాము అండ్ ఇలాంటి వాటిని మాత్రమే మేము ఇక్కడ పాటిస్తాము అనేసి అయితే వీళ్ళు చెప్పుకొని వస్తున్నారు. రైట్, సరే కానివ్వండి, అక్కడ వాళ్ళ మతానికి సంబంధించిన పూజలు చేస్తారో లేకపోతే ఇంకేం చేస్తారో అన్నది వాళ్ళ ఇష్టం. కాకపోతే ఇక్కడ కొంతమంది అర్బన్ నక్సల్స్ ప్రధాని మోడీ గారి పైన, లేకపోతే అమిత్ షా పైన, లేకపోతే రాజ్నాథ్ సింగ్ గారి పైన, లేకపోతే హిందుత్వవాదులు ఎవరెవరైతే పార్లమెంట్కి వెళ్ళాలన్నా అసెంబ్లీకి వెళ్ళాలన్నా పూజలు చేసి వెళ్తారో, భగవద్గీత మీద ప్రమాణం చేసుకుని వెళ్తారో అలాంటి వాళ్ళని నిందించే అర్బన్ నక్సల్స్ ఎవరైతే లెఫ్ట్ లిబరల్స్ కమ్యూనిస్ట్ సంఘాల వాళ్ళు ఉంటారో వాళ్ళందరి నోర్లు ఎక్కడ పోయాయి అనేసి అయితే ఇక్కడ ఒక పోస్టర్ మనకు కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు ఇంతకు ముందు కొన్ని విమానాలు, యుద్ధ విమానాలు కొన్నప్పుడు దానిపైన స్వస్తిక్ గుర్తు పెట్టడము అండ్ ఓం గుర్తు పెట్టడము అండ్ పూజలు చేయడము ఇవన్నీ మనం చూసాము. అలాంటివే వేరే దేశాల్లో అమెరికా, జర్మనీ లేకపోతే అలాంటి దేశాల్లో వాళ్ళు కొన్నప్పుడు కూడా అక్కడ పోప్స్, బిషప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన పూజలు, వాళ్ళ పూజా విధి విధానాలు ఎలా ఉంటాయో వాటి ద్వారా వాళ్ళందరూ అవన్నీ చేసిండ్రు. బట్ అక్కడ అండ్ ఇక్కడ వాళ్ళ నోర్లు మాత్రం కట్టివేయబడ్డాయి అనమాట. సో అక్కడ మాట్లాడరు, ఇక్కడ trump గురించి వీళ్ళు మాట్లాడరు. అంత ఆర్థోడాక్స్ గా అయినా ఉంటున్నా కూడా సో దీని గురించి మాట్లాడరు. బట్ ఇక్కడ మోడీ అండ్ ఇక్కడ రాజ్నాథ్ సింగ్, అమిత్ షా వీళ్ళు ఏదైనా చేసిండ్రు అంటే భారతదేశాన్ని హిందుత్వ దేశం లాగా తయారు చేయడానికి ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం చేస్తున్నారు అనేసి అయితే వీళ్ళు మరుగుతుంటారన్నమాట మనకు. సో ఇప్పుడు మోడీ గారి ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఆయన పార్లమెంట్ కి ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు సో అక్కడ సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ పూజ చేసి దాన్ని మొక్కేసి పార్లమెంట్ లో మొదటి మెట్టు ఏదైతే ఉందో అక్కడ పూజ చేసి ఆయన అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళారనమాట. అది గౌరవంగా. సో ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారు మోడీ? మోడీని ఎన్నుకున్నది అన్ని మతాల వాళ్ళు, అంతమంది ప్రజలు. సో ఈయన నార్మల్ గా ఉండాలి, ఈయన సెక్యులర్ గా ఉండాలి అనేసి అయితే చాలా మంది దీని గురించి మాట్లాడిండ్రు. అండ్ ఇదే మోడీ గారు అరబ్ నుంచి లేకపోతే బయట దేశాల నుంచి ఎవరైనా వచ్చినా కూడా వాళ్లకు మన భారతదేశం యొక్క ధర్మ గ్రంథాలైన భగవద్గీత, రామాయణం లాంటివి గిఫ్ట్ గా ఇస్తున్నప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు ఇలాంటి పోస్టులు పెడుతూ చాలా మంది మొరగారన్నమాట. సో ఇస్లాంకి సంబంధించిన ఎవరైనా మౌలానాలు ఎవరైనా ఉంటారనుకోండి, వాళ్ళు హిందుత్వవాదుల దగ్గర లేకపోతే హిందూ స్వామీజీల దగ్గర లేకపోతే మోడీ గారి దగ్గర వచ్చేటప్పుడు సో వాళ్ళకి సంబంధించిన శాలువానో, వాళ్ళకి సంబంధించిన క్యాప్, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పవిత్ర ఖురానో ఇలాంటివన్నీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఇవ్వాలి. విరుద్ధ మతాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్తున్నప్పుడు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని అటిచ్చి వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇటు తీసుకోవడము, ఇలాంటివన్నీ జరిగితేనే మనం కలిసిమెలిసి ఉండగలుగుతాం అన్నమాట.
ఎందుకంటే.
బట్ వీటిని అర్థం చేసుకోకుండా వీటిని కావాలనేసి పెద్దగా చూపిస్తూ చట్ ఇక్కడ భారతదేశాన్ని మొత్తం హిందుత్వవాదులుగా చేసేస్తున్నారు, భారతదేశాన్ని మొత్తం హిందుత్వ ద్వేషంగా చేసేస్తున్నారు, సో ద్వేషాన్ని నింపుతున్నారు అనేసి ఇలాంటివన్నీ అర్బన్ నక్సల్స్ మాట్లాడుతున్నట్టు. సో వాళ్ళందరి నోర్లు ఇప్పుడేమైపోయాయి? ఇప్పుడు trump ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో హాలీ బైబిల్ పైన, సో ఇప్పుడు మాత్రం ఎవరు మాట్లాడట్లేదు అనేసి అయితే ఇక్కడ ఈ వీడియో అండ్ ఈ ఫోటో అయితే మనకు చెప్తుంది. సో ఇందులో నిజం అన్నది నిజంగా 100కి 95% ఉంది. అండ్ చాలా మంది 95% ఇక్కడ మోడీ గారిని లేకపోతే ఇక్కడ హిందుత్వవాదుల్ని వ్యతిరేకించిన వాళ్ళే, అలాంటి వాళ్ళ నోర్లు ఇప్పుడు మూగబోయాయి అనేసి అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో దీనిపైన మీరు ఏమంటారు అనేది కామెంట్ బాక్స్ లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.